హాయ్ ఫ్రెండ్స్, మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం పోస్టల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన పథకం monthly income scheme, post office నెలసరి ఆదాయ పథకం. ఈ పథకం గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఇది పెయిడ్ ప్రమోషనల్ వీడియో కాదండి, ఇది ఒక పథకం గురించి నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరు ఇది పెయిడ్ ప్రమోషనల్ వీడియో అని అనుకోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని మరో 10 మంది తెలుసుకుంటారు, వాళ్ళు కూడా వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇక మన పథకంలోకి భాగంగా వెళ్దాం రండి. ఈ పోస్టాఫీస్ నెలసరి ఆదాయ పథకము అనేది ముఖ్యంగా ఎవరైతే తమ దగ్గర డబ్బు ఒక 15 లక్షలు కానీ 9 లక్షలు కానీ అట్లా లక్షల రూపంలో పెట్టుకో ఉంటారు, వాళ్ళు తక్కువ వడ్డీ ప్రభుత్వం నుంచి అయితే, బ్యాంకుల నుంచి, పోస్ట్ ఆఫీసుల నుంచి అయితే తక్కువ వడ్డీ ఇస్తారని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ వడ్డీ వస్తుందనే ఆశతో ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఇవ్వడము, ఆ విధంగా వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడము, మోసపోవడం ఆ విధంగా జరుగుతుంటుందన్నమాట. ఆ విధంగా జరుపుకోకుండా ఉండాలంటే భవిష్యత్తులో మనకు గ్యారంటీ ఉంటుందన్నమాట. మన డబ్బు మన దగ్గరే ఉన్నట్టే ఉంటుంది. తిరిగి మనం ఎప్పుడైతే ఈ పోస్ట్ ఆఫీసులో కానీ బ్యాంకుల్లో కానీ, ముఖ్యంగా ఇప్పుడు మనం పోస్ట్ ఆఫీస్ పథకం గురించి చెప్తున్నాం, బ్యాంకుల్లో ఎప్పటికప్పుడు వడ్డీ రేట్లు మారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అదే పోస్ట్ ఆఫీసులో ఈ పథకానికి, ఎస్పెషల్లీ ఈ పథకానికి సంబంధించి అయితే ఎప్పటికీ ఒకటే వడ్డీ రేటే ఇస్తారన్నమాట. మొత్తానికైతే ఎప్పటికీ ఒకటే వడ్డీ రేట్ ఇస్తారు. అటువంటి మనం పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటే నెలసరి ఖచ్చితంగా మన వడ్డీ అనేది మనకు కంపల్సరీ మన అకౌంట్కు జాయిన్ అవుతూ ఉంటుంది. మనం దాన్ని తీసుకొని మనం ఖర్చు చేసుకునే దానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ పథకంలో ముఖ్యంగా ఏ ఏ విధంగా స్కీమ్ పథకం గురించి క్లియర్గా మొత్తం లోటుపాట్లు అనేటివి ఏం లేవు. ఈ స్కీమ్ యొక్క పథకం యొక్క ముఖ్య ప్రయోజనాలు ఏంటని నేను తెలియజేస్తాను, తెలుసుకోండి. మీరు కూడా వేసుకోవాలా అనుకుంటే ఒకవేళ అమౌంట్ను పోస్ట్ ఆఫీస్లో వేసుకోండి. ఇది కేవలం ఈ వీడియో కేవలం నేను సొంతంగా చేస్తున్నటువంటిది, ఎటువంటి ప్రచారానికి సంబంధించింది కాదు అని నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇక ఈ పథకంలోకి వెళ్దాం రండి.
ఈ పోస్ట్ ఆఫీస్ నెలసరి ఆదాయ పథకము అనేది మీరు సింగిల్ అయితే 9 లక్షల రూపాయలు వేసుకోవాలి. ఒకరికైతే 9 లక్షల రూపాయల వరకు వేసుకునేదానికి అవకాశం ఉంది. సింగిల్ ఖాతా అంటారనమాట దీన్ని. అదేవిధంగా ఉమ్మడి ఖాతా అయితే ఇద్దరు, ఒకవేళ బ్రదర్స్ కానివ్వండి, లేదంటే ఒకవేళ భార్యాభర్తలు కానివ్వండి, ఇద్దరు కలిసి అయినా సరే 15 లక్షల రూపాయల వరకు వేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలామంది వయసు అయిపోయిన తర్వాత పిల్లలు మాకు ఎటువంటి ఆర్థిక సహాయం చేయడం లేదు అని అనుకునే వాళ్ళు ఒక 15 లక్షల రూపాయల దాకా జమ చేసి పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కంపల్సరీ ఈ పోస్ట్ ఆఫీస్లో నెలసరి ఆదాయ పథకం, ఈ నెలసరి ఆదాయ పథకంలో కనుక ఈ స్కీమ్లో కనుక వాళ్ళ అమౌంట్ను కనుక ఇన్వెస్ట్ చేసుకున్నారంటే కంపల్సరీ నెల నెల 7.4% వడ్డీతో 9,003 రూపాయల దాకా నెల నెల వస్తుందన్నమాట. ఈ వడ్డీ కూడా తరగదన్నమాట. చెప్తాను చూడండి. అదే ఈ ఇద్దరు కనుక 15 లక్షలు వేసుకున్నారంటే వడ్డీ 7.4% చొప్పున ఇస్తారు. నెలసరి ఆదాయం వచ్చి 15 లక్షల పెట్టుబడికి అయితే 9,003 రూపాయలు వస్తుంది. అదే సింగిల్ అయితే 9 లక్షలు అయితే దానికి ఇప్పుడు లక్షకి ఎంత అవుతుంది అని మీరు టార్గెట్ వేసుకొని 9 లక్షలకి ఎంత వస్తుందని చెప్పేసి మీరే ఒక అంచనా వేసుకోండి. ఇప్పుడు లక్షకు 15 లక్షలకు 9,000 అనుకోండి. అప్పుడు లక్షకి ఎంత పడినట్టు మీరు చూడండి, 9,000, 9,300, 9,000 అనుకోండి. 15 లక్షలకి 9,000 15, 15 ఆర్ల, 15 ఆర్ల 90, 0, ఇకపోతే 0 0. ఇది ఫ్రెండ్స్ 600 రూపాయలు నెలకు. అదే కనుక ఈ 9 లక్షల రూపాయలకైతే 600 రూపాయల చొప్పున ఇంటూ 9 లక్షలు 5,400 రూపాయలు వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ 9 లక్షలకైతే 5,400 రూపాయలు వస్తుంది. అదే 15 లక్షల రూపాయలకి వస్తే నెలకు 15 లక్షలకు పెట్టుబడికి మనం పోస్ట్ ఆఫీసులో పెడితే నెల నెల మనకు ఇంట్రెస్ట్ వచ్చి 9,003 రూపాయలు వస్తుంది. ఇక్కడ చూడండి, 9 లక్షలకైతే 5,400 రూపాయలు వస్తుంది. మనకు ఇది 7.4%తో మనకు వీళ్ళు అమౌంట్ ఇస్తారనమాట. అదేవిధంగా ఈ అమౌంట్ అనేది మనం ఒకసారి వేసామంటే 5 సంవత్సరాల వరకు మనము విత్డ్రా తీసేదానికి లేదు. 5 సంవత్సరాల వరకు విత్డ్రా చేసేదానికి లేదు. నెల నెల మీ అమౌంట్ అనేది, వడ్డీ ఇంట్రెస్ట్ అనేది మీ అకౌంట్లోనే ఆటోమేటిక్గా యాడ్ అవుతూ వస్తుందన్నమాట. అదేవిధంగా మీరు ఎవరినైనా నామినీ పెట్టుకోవాలనుకున్నా పెట్టుకునేదానికి అవకాశం ఉంది, నామినీ కూడా పెట్టుకోవచ్చును. ఇకపోతే ఇది తక్కువ రిస్కు, ఎందుకంటే మనం వాళ్ళకు వీళ్ళకు వడ్డీకి ఇచ్చి మోసపోవడం కంటే తక్కువ రిస్క్, దీంట్లో రిస్క్ అనేది ఉండదు. పైగా దీనికి సంబంధించి అమౌంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అమౌంట్ మీ చేతుల్లో ఉన్నట్టే, మీ అమౌంట్ మీ దగ్గరే ఉన్నట్టే ఉంటుందన్నమాట. ఎప్పటికీ ఏ టైం కావాలంటే 5 ఇయర్స్ దాటిన తర్వాత ఏ నిమిషం కావాలంటే ఆ నిమిషం మీరు మీ అమౌంట్ ప్లస్ వడ్డీతో సహా తీసుకోవచ్చు. నెల నెల వద్దు మనకు వడ్డీ అనుకుంటే ఆ వడ్డీ కూడా అలాగే వడ్డీ కూడా అలాగే పోస్ట్ ఆఫీస్లో పెట్టుకొని అలాగే వండుకొని 5 సంవత్సరాల తర్వాత కానివ్వండి, 10 సంవత్సరాల తర్వాత కానీ, ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఇది చాలా ఉపయోగకరమైన పథకము. ఎందుకంటే నేను యాక్చువల్గా ఇటువంటివి చేయను, కాకపోతే మీకోసరం అని మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసము ఈ స్కీమ్ గురించి నేను తెలియజేస్తున్నాను. ఎక్కువగా మోసపోకూడదు అని, భద్రత ఎక్కువ ఈ పథకంలో. మీకు స్థిరమైన ఆదాయం కంపల్సరీ ప్రతి నెల మీకు ఇంట్రెస్ట్ మీ అకౌంట్లో ఆటోమేటిక్గా యాడ్ అవుతూ ఉంటుంది. మీరు ఒకవేళ విత్డ్రా తీసుకొని మీరు మీ కుటుంబానికి ఏదన్నా కానీ మీకు కుటుంబ ఖర్చులు కావాలన్నా వాడుకోవచ్చును నెల నెల తీసుకొని, అటువంటి సౌకర్యం ఉందన్నమాట ఈ పోస్ట్ ఆఫీస్ పథకంలో. ఎవరైనా చేరాలా అనుకున్న వాళ్ళు కంపల్సరీ పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి వాళ్ళ గ్రామంలో కానీ వాళ్ళ పట్టణాల్లో కానీ ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కు వెళ్ళండి. ముఖ్యంగా ఈ 7.4% వడ్డీ రేట్ అనేది ఎప్పటికీ తగ్గదు ఈ స్కీమ్లో మాత్రం. కంపల్సరీ ఈ 7.4% అనేది అలాగే ఉంటుంది. అదే బ్యాంకుల్లో అయితే ఎప్పటికప్పుడు 6 మంత్స్కి 3 మంత్స్కి ఇంట్రెస్ట్ మారిపోతూ ఉంటుందన్నమాట. ఈ పథకంలో పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ మారే సమస్య లేదు. అందువల్ల మీరు ఏమైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ స్కీమ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.